హాయ్ అండి, స్వాతి సిస్టర్స్ welcome. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. గుడ్ మార్నింగ్ అందరికీ కూడా. ఎందుకంటే చూసారా సూర్యకిరణాలు ఎలా వస్తున్నాయో. ఇంత మార్నింగ్ మార్నింగ్ వీడియో ఎందుకు చేస్తున్నాను అని అనుకుంటున్నారా? ఇవాళ అయితే చాలా ప్లెజెంట్గా అయితే 5 గంటలు లేచానండి. నేను 5 గంటలు లేచానంటే చాలా కష్టం, కానీ ఈ రోజు అయితే మటుకు చాలా ఫ్రెష్గా ఉంది. కాకపోతే త్వరగా స్నానం చేద్దామంటే నన్ను ఇద్దరు మనుషులు అయితే గట్టిగా ఆపుతున్నారండి. ఆ ఇద్దరు ఎవరన్నది మీకు చూపిస్తాను చూడండి. వేడి నీళ్ళు అయితే అక్కడ ఉన్నాయి. అమ్మ పొయ్యి మీద పెట్టి వెళ్ళింది, అమ్మ బయటకు అయితే వెళ్ళింది అనమాట. ఇది ఉందో చూసారా, నన్ను అసలు అడుగు కూడా పెట్టనట్లేదు. పాపం ఇంకా అది పర్వాలేదండి, పుంజు అదే పెట్ట. ఇదైతే అసలు చూసారా అడుగు పెట్టడానికి వెళ్తే ఎలా రేజ్ అయిపోతుందో అసలు. కానీ అదిగో అట్లా పొడిచేస్తుందండి అసలు. మరి దారుణం, ఏదో యుద్ధానికి వచ్చినట్టే. నేను దాన్ని తప్పించుకొని ఆ వేడి నీళ్ళు ఎలా తీసుకుంటాను చెప్పండి. అది లోపల మా అమ్మ మటుకు రాగానే లోపలికి వెళ్ళివే అనగానే లోపలికి వెళ్ళిపోద్దండి. నన్ను అయితే అడుగు కూడా ముందుకు వేయనివ్వట్లేదు. నేను ఇప్పుడు ఆ వేడి నీళ్ళ దగ్గరికి వెళ్ళాలంటే నా కాలుని పొడిచింది అనుకోండి, ఇంకా రక్తం వచ్చేస్తుంది అనమాట. అంత దారుణంగా ఇదైతే నన్ను ఆపుతుంది. కొంచెమైనా కర్రతో అయినా జరిపి నీళ్ళు తీసుకుందాం అనుకుంటున్నాను, కానీ అస్సలు కుదరట్లేదు. ఇది పరిస్థితి అయితే. అందువల్ల నేను మా అమ్మ వచ్చే వరకు ఆ వేడి నీళ్ళు తీసుకోవాలంటే దీని దగ్గర 1 కోటి రూపాయలు మూటగాని పెడితే ఎవరిని ముట్టుకోనివ్వదండి, అంత దారుణంగా పొడుస్తుంది ఇదైతే చాలా. అగో చూసారా, కాలంటేనే చూసారా, ఇది నా పరిస్థితి. అందువల్ల స్నానం చేయకుండా అమ్మ బయటకు వెళ్ళి వచ్చే వరకు నేనైతే ఇలాగా కూర్చున్నాను. ఆ నీళ్ళు తీసుకోవాలంటే దీన్ని దాటి వెళ్ళాలి. ఇదైతే నన్ను అస్సలు దాటనివ్వట్లేదు, అంత గట్టిగా పొడుస్తుంది. ఇంక నేను ఇవాళ అయితే త్వరగా లేచి కొంచెం పనులు చేసుకుందాం అనుకున్నాను, కానీ ఇదైతే అస్సలు నన్ను ఏ పని చేయనివ్వట్లేదు. అంటే నన్ను రెస్ట్ తీసుకోమంటుంది. అదే మీకు చూసారు ఎలా అరుస్తుందో, ఎంత గట్టిగా అంటే ఇది అర్ధరాత్రి 2 గంటల నుంచి అరుస్తుంది, దీనికి తెల్లారిపోద్దండి. నెక్స్ట్ అమ్మ ఇప్పుడు వస్తుంది కదా, అమ్మ లోపలికి వెళ్ళు అనగానే లోపల దూరిపోద్ది, ఆ బల్ల కిందకి దూరిపోద్ది. నాకు అదే భలే షాకింగ్గా ఉంటుంది. అంటే అమ్మ నాన్న దీనికి బాగా అలవాటు అయ్యారు, ఇంకా నేను నా మాట అంటే దీనికి అస్సలు లెక్కే లేదు. అదే అమ్మ లోపలికి వెళ్ళు అనగానే వెళ్ళిపోద్ది. ఇంకా అమ్మ చూసారండి మొక్కలు మొత్తం డాబా నిండా మొక్కలు పేర్చేస్తుంది. ఇంకా కోడి కర్రల పొయ్య ఇంక ఇవన్నీ మాట పల్లెటూరు వాతావరణం కింద ఉంటుంది మా అమ్మ డాబా అయితే. ఇంకా కింద స్వామి ఉన్నారు కదా, తన్మయిని స్వామి కింద పడుకుంటున్నారు. ఇంకా నేనైతే అమ్మాళ్ళ ఇంటికే వచ్చి పడుకుంటున్నాను అనమాట. మా ఇల్లు సరిపోదు కదా, ఇరుకుగా ఉంటుంది, ఇంకా అందుకని ఇంకా మేము ఇక్కడ పడుకుంటున్నాను.
దీనికి టైము పాడు ఏం ఉండదు, ఎప్పుడు చూసినా అరుస్తూనే ఉంటుంది. ఇన్నాళ్ళైతే అమ్మాళ్ళ ఇంటికి వస్తే ఏ వీడియోకైనా వాయిస్ ఓవర్ ఇవ్వాలన్నా ఎడిటింగ్ చేయాలన్నా మేడ మీదకి వచ్చి చక్కగా కూర్చొని చేసుకునేదాన్ని. ఇది వచ్చిన కాడి నుంచి నేను లైట్ వేసి ఒక్క మాట మాట్లాడినా కుక్కరొక్కో అని అరుస్తుందండి. దానివల్ల నేను అస్సలు వాయిస్ ఓవర్ అయితే ఇవ్వడమే అవ్వట్లేదు. అందువల్ల నేను పూర్తి వాయిస్ ఓవర్ ఇవ్వడమే మానేశాను. అసలు దాన్ని నాయిస్ చూసారా ఎలా అరుస్తుందో, అంత గట్టిగా అరుస్తుంది.
ఇంకా దీన్ని తప్పించుకొని ఇంకా మా అమ్మ వచ్చాక నేను స్నానం చేసి ఇంకా గుడికి వెళ్ళేటప్పటికైతే నాకు చాలా టైం పట్టిందండి. మినిమం 8, 8:30 అయిపోయింది. అసలే ఇవాళ నేను మార్కెట్కి కూడా వెళ్దాం అనుకున్నాను. ఇంకా ఆ మార్కెట్ పని ఇది అన్నీ చూసుకొని అయితే శివాలయానికి వెళ్ళి అప్పుడు మార్కెట్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాను. ఇంకా దీంతో అయితే నార్మల్గా కాదు, చుక్కలు కనిపిస్తున్నాయి. ఇంకా మొత్తానికి మా అమ్మ రాగానే నేనైతే స్నానం చేసి గుడికి అయితే బయలుదేరానండి. గుడికి బయలుదేరి చక్కగా అభిషేకం అయితే చేయించుకున్నాను. ఇంకా సోమవారం కదండి, అభిషేకం అయితే చాలా బాగా జరిగింది. ఇంకా అభిషేకం అవుతుంటుండగానే పాల ప్యాకెట్లు కానీ, లేదంటే ఎవరైనా పంచామృతాలు కానీ, కొబ్బరికాయ అరటిపళ్ళు కానీ ఏవి తెచ్చినా చక్కగా అభిషేకాలు అయితే చేస్తున్నారండి. ఇంక ఎక్కువసేపు అయితే తీయడం అవ్వలేదు, జనాలు అయితే చాలా రష్గా ఉన్నారండి. ఇంకా నేను ఈ బిట్ అయితే మటుకు కార్తీక మాసం మన లాస్ట్ సోమవారం అండి. ఇంక ఇది ఇలా కంప్లీట్ అవ్వగానే ఇంకా గౌరమ్మకి, పక్కనున్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి, ఇంకా ఈ శివాలయం అయితే మీ అందరికీ చాలాసార్లు చూపించాను. ఇది మా అనకాపల్లి మార్కెట్ దగ్గరండి. ఇంకా గౌరమ్మకు కూడా దండం పెట్టేసుకొని చూసారా, పచ్చ శంఖం పూలతో తల్లి ఎంత నిండుగా ఉందో. ఇంకా గుడి వెనకాతలే మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నాగపడగలు అయితే ఉంటాయండి. ఇంకా చక్కగా నాగపడగలకు కూడా దండం పెట్టుకొని ఇంక నేను మార్కెట్లోకి అయితే వెళ్ళి కొన్ని కాయగూరలు అయితే తేవాలండి. ఎందుకంటే ఇంట్లోకి అస్సలు కాయగూరలు లేవు. ఇంకా అందువల్ల అయితే కొన్ని కాయగూరలు తెద్దాం అనుకుంటున్నాను. ఇంకా నేను మార్కెట్కి వెళ్ళానంటే పపాయ, నెక్స్ట్ స్వీట్ కార్ను, కొన్ని ఆకుకూరలు ఇవైతే మటుకు కంపల్సరీనండి. ముఖ్యంగా వెళ్ళింది అయితే టమాటా, ఉల్లిపాయకి. ఇంకా పొత్తులు కనిపించేసరికి ఇంకా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు పొత్తులు. పొత్తులు అవి తీసుకొని ఇంక పాపం నేను ఎక్కువైతే షాపుల్లో తీసుకోనండి. ఇలా ముసలి వాళ్ళు చక్కగా రైతులు తీసుకొచ్చి పెడతారు కదా, అలాగే బేరాలు ఆడుతానండి. వంతు 30 చెప్పారనుకోండి, మనం వంతు 20 చెప్పారనుకోండి, మనం రెండు వంతులు 30కి అయితే ఇచ్చేస్తారు. అట్లా బేరం ఆడుకొని తీసుకుంటే చాలా బాగుంటాయండి. ఇంకా మాకు ఇది ఖాతా షాప్ అండి. ఇంక ఇక్కడైతే ఉల్లిపాయలు, టమాటాలు అయితే తీసుకున్నాను. అప్పటికే ఇంకా లైట్గా ఎందుకో చినుకులు పడుతున్నాయండి మార్నింగే. ఇంక ఈ కాయగూరల పని అంతా చూసుకొని నేను ఇంకా బయట పనులు అవి కంప్లీట్ చేసుకొని షాప్కి అయితే వచ్చేసాను. ఈ లోపు అయితే శాంతి నేను వచ్చేటప్పుడు క్లీన్ చేసి శుభ్రం అయితే చేసిందండి. నేను ఇంకా వచ్చి రాగానే దీపం పెట్టేసుకొని కొంచెం అగరత్తి అది తీసుకున్నాను. ఇంకా బయట అయితే ఇవాళ ఈ పనులన్నిటి వల్ల టిఫిన్ అయితే చేయలేదండి. ఇంకా షాప్కి వచ్చాకైతే టిఫిన్ చేసి మంచిగా ఇంకా వర్క్ అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా శాంతితో అయితే ఊసులాడుతూ కూర్చున్నాను. ఇంకా ఊసులాడుతూ టిఫిన్ అయితే కంప్లీట్ చేస్తాను అనుకోండి, ఒక పని అయిపోద్ది. ఇంకా ట్యాబ్లెట్స్ వేసుకొని ఇంకా ఇక్కడ నేను శాంతి వర్క్ శాంతి, కటింగ్ వర్క్ ఏమైనా ఉంటే నేను చూసుకుంటాను, మిగతా వర్క్ అయితే శాంతి చూసుకుంటుంది. అలా జరిగింది. అందులో ఇవాళ చాలా పనులు ఉన్నాయండి. చాలా పనులు అంటే ఇంక మాకు తిరుపతి ప్రయాణం ఒకటి ఉంది కదా, దానివల్ల అయితే కొంచెం షాపింగ్ చేయాలి. ఇంకా తనుకి కూడా కొన్ని డ్రెస్సెస్ అయితే తీసుకోవాలండి. కొన్ని కాదు, ఒక 2 జతలు తనుకి, ఒక 2-3 ప్యాంట్లు నాకు తీసుకుందాం అనుకుంటున్నానండి. ఇక్కడ ఏదో మాకు కొత్తగా అనకాపల్లి 4 రోడ్లో తిరుమల తిరుపతి ఏదో సంథింగ్ ఉడిపి షాప్ అయితే పెట్టారంట. రేట్లు అయితే తక్కువగా ఉన్నాయి, రీజనబుల్గా అని మా చెల్లి అయితే చెప్పిందండి. ఇంకా అందుకని శాంతి నేను అక్కడికి వెళ్దామని సాయంత్రం గురించి ముచ్చట్లు అయితే పెట్టుకున్నాము. మేము షాప్కి వెళ్తామే కానివ్వండి, ఒక 1 అవర్ ఈ ముచ్చట్లతోనే గడిచిపోద్ది, ఒక హాఫ్ అన్ అవర్ సెల్తో గడిచిపోద్ది. ఇంకా అప్పుడు వర్క్ ఎక్కుతాము. ఇంక మళ్ళీ ఒక 2 అవర్స్లో భోజనం టైం అయిపోద్ది. అట్లాగే మా టైం అయితే కంప్లీట్గా అయితే మేము వర్క్ ఒక పూటే చేస్తాం, ఒక పూట అంతా బాతకానితోనే గడిపేస్తామన్నమాట. అందులో బయట వర్కర్స్ అనుకోండి, మనం కొంచెం పని చేయించాలి, ఏంటంటే మనం జీతం ఇస్తున్నాం, అది ఏదైనా కొంచెం స్ట్రిక్ట్గా అంటూ ఉంటుంది. ఇంకా అక్క చెల్లెళ్ళు అంటే ఇంకా గంటలు గంటలు మాట్లాడినా వాళ్ళు తనివి తీరదు కదండి. అట్లాగే నేను శాంతి ఒక టాపిక్ అని మాట్లాడుకుంటాం, ఇంకా ఆ టాపిక్లోంచి ఇంకో టాపిక్లోకి, ఇంకో టాపిక్లోకి, ఇంకో టాపిక్లోకి అట్లా వెళ్ళిపోతాం అన్నమాట. ఇంకా శాంతి అయితే ఈరోజు ఈవినింగ్ నాకు మంచూరియా ఇప్పిస్తానన్నదండి. ఆ మంచూరియా అయితే బిట్ అయితే మీకు షార్ట్ వీడియోలో పెట్టాను. ఇదిగోండి ఇదే షాపు. ఇంక ఈ షాప్కి వచ్చాక నేను ఒక 2 ప్లాజా ప్యాంట్స్ అయితే తీసుకున్నానండి. మనకి లెగ్గిన్స్ తీసుకుంటే అట్లా పైకి వెళ్ళిపోతున్నాయి చూసారు, ఇప్పుడు నేను వేసుకున్నది అట్లా పైకి వెళ్ళిపోతున్నాయి. అందువల్ల కొంచెం లూజ్గా షాప్లో కూడా బాగుంటాయని 2 ప్లాజా ప్యాంట్లు అయితే తీసుకున్నాను. ఇవి తీసుకోవడానికి ముఖ్య కారణం ఏంటంటే తిరుపతి వెళ్తున్నాం కదండి, జర్నీకి అయితే బాగుంటాయి కదా అని ఇవైతే 2 తీసుకున్నాను. ఇంకా తనుకైతే 2 టీషర్ట్స్, ఒక జీన్ అయితే తీసుకున్నానండి. చాలా బాగున్నాయి అసలు. బనీన్లు కానీ నైటీస్ కానీ అన్నీ రీజనబుల్గా ఉన్నాయండి కాస్ట్ అయితే. ఈ షాప్ అడ్రస్ కావాలన్న వాళ్ళు కామెంట్ చేయండి, కంపల్సరీ మీకైతే అడ్రస్ అయితే పెడతాను. ఇది పెద్దగా అడ్రస్ కూడా పెట్టవసరం లేదండి. అనకాపల్లి 4 రోడ్ జంక్షను, 4 రోడ్ జంక్షన్లోని మనకి రైట్ సైడే ఉందండి. ఇటు సైడు మనకి బస్ స్టాప్ ఎదురుగుంటానా. చాలా బాగున్నాయండి బట్టలు అయితే. కాకపోతే పిండి కొద్ది రొట్టె అంటారు కదా, అట్లాగా ఎంత కాస్ట్ పెడితే అలా ఉంటుంది మన్నిక. కానీ మళ్ళా అంత ఇదే ప్లాజా ప్యాంటు మనం లక్కీలో కానీ ఇంకా మా బయట షాపింగ్లో అయితే 900, 800, 600 ఆ రేంజ్ ఉందండి. ఇక్కడైతే నాకు ఒక్కొక్క లెగ్గిన్ 250కి అయితే పడింది. పర్వాలేదు కదండి, 500కి 2 లెగ్గిన్స్, 2 ప్లాజా ప్యాంట్స్ అంటే నాకు చాలా రీజనబుల్గా అనిపించింది. ఇంకా క్లాత్ కూడా మంచి థిక్గా దలసరిగా అయితే ఉందండి, చాలా బాగుంది. ఎవరైనా కావాలంటే కనుక అడ్రస్ అయితే కామెంట్ చేయండి, కంపల్సరీ పెడతాను. ఇంకా నెక్స్ట్ నేను శాంతి అయితే కొన్ని కొన్ని పనులు అంటే మాకు క్యాంప్ వెళ్ళడానికి ఏంటంటే కావాలి, నెక్స్ట్ స్వామి కూడా బయలుదేరుతున్నారు కదండి, ఇంకా అందువల్ల ముందుగానే ఈ షాపింగ్ అయితే కంప్లీట్ చేసేసాము. ఎందుకంటే ఇవన్నీ కూడా మాకు ముందుగా కానీ చూసుకోకపోతే నాకు షాప్లో వర్క్, ఇంకా స్వామి యాత్రలకు వెళ్ళడం ఇవన్నీ ఉన్నాయి కాబట్టి త్వరగా అయితే కంప్లీట్ చేసుకుంటాను. నేను శాంతి ఏంటంటే మార్నింగ్ టైంలోనే ఏ షాపింగ్ పనున్నా చూసుకుంటామండి. ఇంకా ఈవినింగ్ అది వెళ్ళడానికి అయితే అస్సలు ఇష్టపడదు, నెక్స్ట్ ఓపిక కూడా ఉండదు కదా అలా అన్నమాట. మొత్తానికి మా షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా తనుకైతే టీ షర్ట్స్ అయితే చాలా బాగున్నాయండి. టీ షర్ట్స్ కూడా 250యే. చాలా చాలా అసలు నాకైతే ఐటెం చాలా బాగా నచ్చింది. ఇంకా వర్షినికి అయితే స్కర్ట్స్ అయితే తీసుకుందాం అనుకుంటున్నానండి. నెక్స్ట్ టైం వర్షిని తీసుకొని అయితే వెళ్తాను. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చితే కనుక ప్లీజ్ వెళ్తూ వెళ్తూ ఒక్క లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే స్వాతి సిస్టర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్.